హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పూరి విత్ ఆలు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. దానికి 3 పొటాటోలు నేను తీసుకున్నాను. ఇంకా 2 ఆనియన్స్, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసి పోపు దినుసులను యాడ్ చేసుకున్నానండి. దానిలోకి పచ్చిమిరపకాయలని, ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకున్నాను. అవి బాగా ఫ్రై చేయాలండి. అవి బాగా ఫ్రై అవుతున్నప్పుడు దానిలోకి కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. చూడండి, హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది ఆనియన్స్. దానిలోకి నేను కట్ చేసి పెట్టుకున్న పొటాటోలను కూడా యాడ్ చేసుకున్నాను. పొటాటో ఫ్రై అయినప్పుడే దానిలోకి కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసుకున్నాను. చూడండి, పసుపు సాల్ట్ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అలా ఒకసారి మూత పెట్టి కొంచెంసేపు ఫ్రై అవ్వాలి. పక్కనే ఒక చిన్న గిన్నెలో ఈ విధంగా శనగపిండిని 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే కర్రీ కోసం. దీనిలో కొంచెం వాటర్ వేసి దానిలో లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, దానికి ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి పొటాటోలని బాగా కలుపుకొని మనం ఏం చేయాలంటే వాటర్ వేయాలండి పొటాటోలు ఉడకడానికి. నార్మల్గా అయితే ఉడకపెట్టిన పొటాటోలు తీసుకుంటారు. నేనేమో టైం లేక నార్మల్ పొటాటోలను తీసుకున్నాను కదా, అందుకని వాటర్ వేసి మూత పెట్టుకున్నాను. ఇంకో పక్క పూరీ కోసం ఆయిల్ వేడవుతుందండి. ఈ విధంగా ముందుగానే పెట్టి పూరీ చేసి పెట్టుకున్నాను. వెంటనే మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా థిక్ అవుతున్నప్పుడు కొంచెం వాటరు ఇంకా కారంని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదైతే పూరీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీని చేసుకుందాం రండి. ఆల్రెడీ ముందుగానే చేసి పెట్టాను కదా పూరీని. ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి ఎలా పొంగుతుందో. పూరి అయితే ఈ విధంగా చేసుకున్నానండి. నేను గోధుమ పిండి కొంచెం మైదా పిండి కూడా కలిపి పూరిని చేసుకున్నాను. చూడండి, 1 బై 1 పూరీల్ని ఆల్రెడీ ఒత్తి పెట్టుకున్నాను కదా, వాటిని ఈ విధంగా వేపుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ ఒకటి వేసాను. చూడండి ఎలా పొంగిందో. ఇది రెండోది, ఇది కూడా బాగానే పొంగిందండి. అలా అన్నీ బాగా చేసి పెట్టుకున్నాను. చూడండి ఏ విధంగా చేసి పెట్టుకున్నాను. ఎన్ని కావాలని పెట్టుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.